లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. జగన్ కృష్ణా జిల్లా tour A success, B super success. Andhra Pradesh రాజకీయాల్లో ఎప్ప ఎప్పటికీ ఆకర్షణీయమైన మలుపులు తిరుగుతున్నాయి. ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కా కాంగ్రెస్ లోక్సభ అధ్యక్షుడు రాహుల్ గాంధీతో త్వరలో కలవనున్నట్లు సూచనలు ఏర్పడ్డాయి. ఈ కలయికలో ఆంధ్రాలోని రాజకీయ సమీకరణాన్ని మార్చివేయవచ్చనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. ఈ వార్త రాజకీయ వర్గాల్లో హల్చల్ రేపుతుంది. జగన్ రెడ్డి తన పార్టీని పునర్నిర్మించేందుకు కాంగ్రెస్తో భవిష్యత్ అలయన్స్పై ఆలోచిస్తున్నారా, లేదా ఇది కేవలం ఎన్నికల మోసం మోసంపై చర్చకు మాత్రమే? ప్రస్తుత రాజకీయ నేపథ్యాన్ని పరిగణనలోకి తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత జగన్ రెడ్డి అధికారం కోల్పోయారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పునరాగమనం చేశారు. వైఎస్ఆర్సీపీకు ఈ ఓటమి తీవ్రం తీవ్రమైనది. జగన్ రెడ్డి ఎన్నికల్లో వాటు చోరీ, ఓటు చోరీ జరిగిందని ఆరోపిస్తూ ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ మౌనం వీరకుండా ఉండడాన్ని జగన్ విమర్శించారు. చంద్రబాబు నాయుడు, రాహుల్ గాంధీ మధ్య హాట్ లైన్ ఉంది, హిట్ లైన్ ఉంది, అందుకే ఆయన ఆంధ్రప్రదేశ్లో పై మాట్లాడడం లేదు అని జగన్ పేర్కొన్నారు. ఈ విమర్శలు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్వారా జరుగు జరుగుతున్న చర్చలకు సూచనలు చేస్తున్నాయి. ఇటీవల టీడీపీ ఎంపీసీ భూమిరెడ్డి రా రామ్గోపాల్ రెడ్డి ఒక ఆసక్తికరమైన ఆరోపణ చేశారు. జగన్ మోహన్ రెడ్డి తన సన్నిహితుడు బొట్ట బొత్స సత్యనారాయణ డెలివరీకి పంపి రా రాహుల్ గాంధీని కలవనిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ మధ్య రహస్య ఒప్పందం జరుగుతుంది అని అన్నారు. ఈ ఆరోపణలు నిజమైతే జగన్ తన సోదరి వైఎస్ షర్మిలారెడ్డి ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలి పదవిని తొలగించాలని కూడా సూచించారు. ఈ ఘటనలు ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై ఐదు నాటి వార్తలో ప్రస్తావించబడ్డాయి. ఇది వైఎస్ఆర్సీపీకు కాంగ్రెస్తో భవిష్యత్ సంబంధాలకు మార్గం సుగమం చేయవచ్చు. రాహుల్ గాంధీ దృఢత్వం దృఢత్వంలో చూస్తే ఆయన ఆంధ్రప్రదేశ్పై ఎప్పటి నుంచో ప్రత్యేక ఆసక్తి చూపుతున్నారు. రెండు వేల పంతొమ్మిది అందులో జగన్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు రాహుల్ శుభాకాంక్షలు తెలిపారు. జగన్ రెడ్డి గారికి అభినందనలు, ఆంధ్ర ప్రజలకు శోభలు అని ట్వీట్ చేశారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత సంబరాలు సంబంధాలు దూరమయ్యే దూరమయ్యాయి. జగన్ బీజేపీకు మద్దతు ఇచ్చినందుకు కాంగ్రెస్ నేతలు విమర్శలు గుప్పించారు. ప్రస్తుతం జగన్ పార్టీ కార్యకర్తలు ఇంటి ఇంటికి వెళ్ళి మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా త్వరలో రాహుల్ను కలుస్తాం అని జగన్ ప్రకటించారనే పుకార్లు వినిపిస్తున్నాయి. ఇది ఎన్నికల మోసాలపై చర్చకు లేదా అలయన్స్కు సంబంధించినది కావచ్చు. ఈ కలయిక ఆంధ్ర రాజకీయాల్లో ఏమి మార్పులు తీసుకురావచ్చు? మొదట వైఎస్ఆర్సీపీకు కాంగ్రెస్ మద్దతు ఉంటే జగన్ పార్టీ బలపడవచ్చు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఇది కీలకం. రెండవది, రాహుల్ గాంధీకి దక్షిణాదిలో మరిన్ని సీట్లు రావచ్చు. కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి ఇటీవల చేసినట్లు తెలంగాణ, ఆంధ్రాలో కాంగ్రెస్ గెలిస్తే రాహుల్ ప్రధాని పదవికి దగ్గరవుతారు. అయితే ఈ కలయిక టీడీపీ, బీజేపీకి సవాలుగా మారవచ్చు. చంద్రబాబు నాయుడు ఇప్పటికే ఈ అంశంపై హెచ్చరికలు జారీచేశారు. అయితే.